ఆసియాలో శక్తివంతమైన దేశం ఏదంటే చాలా మటుకు ఆసియా దేశాలను లెక్కిస్తూ ఉంటారు. కానీ విచిత్రంగా ఇందులో అమెరికా టాప్లో ఉంది, చైనా సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక మూడో స్థానంలో భారత్ ఉన్న నిన్న మొన్నటి వరకు మిడిల్ పవర్గానే ఉండేది. తాజాగా ఏషియా పవర్ ఇండెక్స్ వచ్చేసింది. ఇప్పుడు మిడిల్ పవర్ కాస్త మేజర్ పవర్గా ఎదిగింది. అదే సమయంలో అమెరికా, చైనా ప్రభావం పడిపోతోంది. ఉన్నట్టుండి ఎందుకు భారత్ మేజర్ పవర్గా మారిపోయింది? అమెరికా, చైనా ప్రభావం ఏషియాలో ఎందుకు పడిపోతోంది? మేజర్ పవర్గా ఎదిగితే భారత్కు ప్రయోజనం ఏమిటి? Let's watch.
ఆసియాలో బిగ్గెస్ట్ పవర్ఫుల్ కంట్రీ ఏది? భారత్కు మేజర్ పవర్ హోదా ఎలా దక్కింది? ఆసియాలో పవర్స్లో అమెరికా స్థానం ఏంటి? ఆసియాలో శక్తివంతమైన దేశం ఏది? తాజా జాబితా ప్రకారం ఆసియాలోనే పవర్ఫుల్ కంట్రీ అమెరికా. ఆసియా అమెరికాలో ఎందుకుంటుంది అన్న అనుమానం వచ్చిందా? అవును, నిజమే. దాని అసంబద్ధత కాసేపు పక్కన పెట్టండి. కానీ ఆసియా పవర్ జాబితా చూస్తే మాత్రం కాస్త ఆసక్తి రేపుతోంది. ఆసియా శక్తివంతమైన దేశాల జాబితాను ఆస్ట్రేలియాకి చెందిన ఓ సంస్థ రూపొందించింది. దీన్ని ఆసియా పవర్ ఇండెక్స్ అంటారు. ఈ జాబితాలో ఉన్న టాప్ 5 దేశాలు చూద్దాం. ఈ జాబితాలో అమెరికా మొదటి స్థానంలో ఉంది. ఆ దేశానికి 80.5 స్కోరు లభించింది. 73.7 స్కోరుతో డ్రాగన్ కంట్రీ రెండో స్థానంలో నిలిచింది. 40 స్కోరుతో భారత్ మూడో స్థానంలో ఉంది. 38.8 స్కోరుతో నాలుగో స్థానంలో జపాన్, 32.1 స్కోరుతో ఐదో స్థానంలో రష్యా నిలిచాయి. ఇవి చూసిన తర్వాత మనకు మరికొన్ని దేశాల గురించి క్యూరియాసిటీ కలుగుతుంది. 14.5 స్కోరుతో పాకిస్తాన్ 16వ స్థానంలో, 12.8 స్కోరుతో ఉత్తర కొరియా 17వ స్థానంలో, 9 స్కోరుతో బంగ్లాదేశ్ 20వ స్థానంలో ఉన్నాయి. కొన్ని నిర్దిష్ట అంశాల ఆధారంగా ఆయా దేశాల స్కోర్లు లెక్కించారు. ఇందులో ప్రతి అంశానికి దానికంటూ ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ఉదాహరణకు ఆర్థిక సామర్థ్యానికి 17.5%, మిలిటరీ సామర్థ్యానికి 17.5%, సాంస్కృతిక ప్రభావానికి 10%, ఆర్థిక సంబంధాలకు 15% స్కోరు కేటాయించారు. దీన్ని బట్టి చూస్తే ఈ రేటింగ్స్ లోతుగా విశ్లేషించి ఇచ్చినట్టు తెలుస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఎవరి వద్ద ఆయుధాలు ఎక్కువగా ఉంటే ఆ దేశం శక్తివంతమైనది కాదని ఆసియా పవర్ ఇండెక్స్ చెబుతోంది. ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకుంటారు. ఇప్పుడు తాజాగా ఇండెక్స్లో ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఈ జాబితా భారత్కు శుభవార్తను అందించింది. 2023లో ఆసియా పవర్ ఇండెక్స్లో భారత్ 4వ స్థానంలో ఉండేది. అయితే 2024లో జపాన్ను దాటేసి 3వ స్థానంలోకి భారత్ చేరుకున్నప్పటికీ మిడిల్ పవర్గానే పరిగణించబడింది. ఆసియా పవర్ ఇండెక్స్ ప్రకారం 10 కంటే పైన ర్యాంక్ ఏదైనా మిడిల్ పవర్గానే భావిస్తారు. అంతేకాదు ఇందులో స్కోర్ను కూడా పరిగణనలోకి తీసుకుంటారు. స్కోరు 40 లోపు ఉంటే మిడిల్ పవర్ అన్నమాట. స్కోరు 40ను దాటితే మేజర్ పవర్గా పరిగణిస్తారు. స్కోరు 70 దాటితే మాత్రం సూపర్ పవర్గా నిర్ధారిస్తారు. ఈ లెక్కన అమెరికా, చైనా దేశాల స్కోర్లు 70 దాటాయి. సో ఆసియాలో ఆ రెండు దేశాలు సూపర్ పవర్ అన్నమాట.
ఇక మొన్నటి వరకు భారత్కు మూడో ర్యాంకు వచ్చిన స్కోరు మాత్రం 40 కంటే తక్కువగానే ఉండేది. అయితే ఇప్పుడు మేజర్ పవర్గా ఎలా మారింది అంటే దానికి కారణం operation sindoor. ఆపరేషన్ సింధూర్లో భారత్ కనబరిచిన శక్తి సామర్థ్యాలు నిపుణుల అంచనాలు పెంచింది. ఈ కారణంగానే భారత్ సామర్థ్యానికి మంచి గుర్తింపు లభించింది. ఆపరేషన్ సింధూర్లో భారత్ సాధించిన విజయానికి ఇది నిజమైన నిదర్శనం. ఏదో సోషల్ మీడియాలో వచ్చే హైప్ లాంటిది ఇది కాదు. ఆసియా పవర్ ఇండెక్స్లో రెండో విషయం, ఆసియాలో అమెరికా ఆధిపత్యం లేదంటే శక్తి క్రమంగా తగ్గుతోంది. 2018లో ఆసియా పవర్ జాబితా అమెరికా స్కోరు 84.6గా ఉండేది. అప్పట్లో చైనా కంటే 10 పాయింట్లు అమెరికా ముందంజలో ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి చూడండి, అమెరికా స్కోరు 80.5కు పడిపోయింది. ప్రస్తుతం చైనాకు అమెరికాకు మధ్య తేడా కేవలం 7 పాయింట్లు మాత్రమే తక్కువ. ప్రాంతీయ ఆధిపత్యం ఎలా మారుతుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. గత దశాబ్ద కాలంగా ఆసియాపై పట్టు సాధించాలని అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కానీ ఆ వ్యూహం పెద్దగా ఫలించడం లేదు. మాజీ అధ్యక్షుడు జో బైడెన్ ఉక్రెయిన్ యుద్ధంలో కూరుకుపోయాడు. ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం కరేబియన్ సముద్రంపై కన్నేశాడు. దీంతో ఆసియాలో అమెరికా ప్రభావం క్రమంగా క్షీణిస్తోంది. ఆసియా పవర్ ఇండెక్స్లో మూడో అంశం చైనా. అందరూ అనుకున్నట్టు డ్రాగన్ కంట్రీ అద్భుతంగా దూసుకెళ్లడం లేదు. అమెరికాతో ఉన్న అంతరాన్ని చైనా తగ్గిస్తున్నమాట వాస్తవమే. కానీ అది చైనా గొప్పగా రాణిస్తున్నట్టు కాదు. నిజానికి అమెరికా స్కోరు తగ్గినందుకు చైనా స్కోరు చేరువవుతోంది. ఒకసారి ఇదే ఆసియా పవర్ ఇండెక్స్ 2018లో ఇచ్చిన గణాంకాలు చూడండి. అప్పట్లో చైనా స్కోరు 74.5గా ఉండేది. ఈ ఏడాది అది కాస్త 73.6కు పడిపోయింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం చైనా మిలిటరీ పవర్కు సంబంధించింది కాదు. అనేక ఇతర అంశాలను కలుపుకుని ఈ స్కోరు నిర్ధారిస్తారు. పొరుగు దేశాలను నిత్యం చైనా వేధించడంతో సంబంధాలు దెబ్బతింటున్నాయి. ఇతర దేశాలపై గూఢచర్యం చేసిన చైనా పరువు పోగొట్టుకుంటోంది. వ్యాపారాలు, రాకపోకలపై ఆంక్షలు విధించి నమ్మకాన్ని కోల్పోతోంది. చేతిలో ఎంత పెద్ద ఆయుధం ఉందనేది ముఖ్యం కాదు, ఆయుధానికి తగ్గట్టు ప్రభావం లేకపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కానీ భారత్ ముందున్న సవాళ్లు మాత్రం కాస్త భిన్నమైనవి. మన దేశానికి రోజురోజుకు బలపడుతున్న సైన్యం ఉంది. ఆసియా దేశాలతో మంచి చారిత్రక సంబంధాలు ఉన్నాయి. నమ్మదగిన విధానాలు, గొప్ప సాంస్కృతిక ప్రభావం భారతదేశానికి సొంతం. అయితే వనరులున్నా మనం వాటిని సరిగ్గా వాడుకుంటున్నామా అంటే ఆసియా పవర్ ఇండెక్స్ లేదనే చెబుతోంది. నిజానికి ఆసియాలో భారత్ శక్తి నిలకడగా పెరుగుతోంది. కానీ మన దేశం వద్ద ఉన్న వనరుల సామర్థ్యానికి అనుగుణంగా మాత్రం ఎదగడం లేదని వివరిస్తోంది. ఇది ఎలా ఉందంటే స్కూల్లో విద్యార్థికి బోలెడన్ని తెలివితేటలుంటాయి, అందరితోనూ స్నేహంగా ఉంటాడు, టీచర్లకు కూడా ఇష్టమైన విద్యార్థి. కానీ క్లాసులో మాత్రం ఫస్ట్ రాడు. ఇది మన దేశ పరిస్థితి. వాస్తవానికి భారత్ సూపర్ పవర్గా ఎదగాల్సిన దేశమని చెప్పడానికి ఏవో సంస్థలు అక్కర్లేదు. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏమిటంటే భారత్ సూపర్ పవర్ స్థాయికి ఎలా చేరుకోవాలి? ఇక్కడ భారత సైన్యం, ఆర్థిక వ్యవస్థ సమస్య కానే కాదు. ఇక్కడ మన దేశం పెంచుకోవాల్సింది సంబంధ బాంధవ్యాలు, అనుసంధానం.
ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం. భారత్ నుంచి థాయిలాండ్కు 2002లో ప్రతిపాదనలు పూర్తయ్యాయి. పనులు ప్రారంభమయ్యాయి. కానీ 23 ఏళ్లు గడిచినా ఈ హైవే నిర్మాణం మాత్రం పూర్తి కాలేదు. చైనా ఫిలిప్పైన్స్ దీవుల వివాదాన్ని చూడండి. 2023 వరకు బీజింగ్కు వ్యతిరేకంగా మనీలాకు మద్దతునివ్వడానికి భారత్ జంకింది. పోనీ దక్షిణ చైనా సముద్రంలో ఉమ్మడి విన్యాసాలను తీసుకోండి. భారత్ తొలిసారి 2025లో ఫిలిప్పైన్స్తో కలిసి సైనిక విన్యాసాలను నిర్వహించింది. సో భారత్ చేయాల్సినవి, అందుకోవలసినవి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మన శక్తిని ప్రపంచానికి ఎలా చాటి చెప్పాలన్నదే ప్రధానం.